పరిశుద్ధాత్ముడా నా యేసయ్య, నీ ఆత్మతో నన్ను నింపుమా. ఆయన ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. అప్పుడే మనం శక్తిని పొందుకుంటాము. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. నీ ఆత్మశక్తిని నాకు సగుమా, నీ ఆత్మశక్తిని నాకు సగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. నీ ఆత్మశక్తిని నాకు సగుమా. నీ ఆత్మశక్తిని నాకు సగుమా. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుడు ఆయన నిన్ను తన చేతులతో నిర్మించి నీ నాసికారంధ్రములలో జీవవాయువుని ఊది నిన్ను నరునిగా చేస్తున్నాడు. ఆయన ఎంతో నిశ్చయముగా నిన్ను తన రెక్కల కింద కప్పును. ఒకరోజు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ అగ్ని ప్రమాదములో వస్తువులన్నీ ఇల్లంతా కాలిపోయి ఉంటున్నది. అక్కడే పక్కనే ఉన్నటువంటి ఒక కోడి, ఆ కోడిని చూసినప్పుడు అది కూడా మొత్తము కాలిపోయి నల్లగా ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ కోడిని కదిలించి చూసినప్పుడు దాని కింద దాని పిల్లలన్నీ కూడా సజీవంగా ఎలాంటి అగ్నికి ఆహుతి కాకుండా కోడి తన పిల్లలను రక్షించింది. అంతకంటే నిశ్చయముగా నీ దేవుడు నిన్ను రక్షించును. ఆమేన్. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. మనకు బాధలు కలిగినప్పుడు, నెమ్మది లేని పరిస్థితులు కలిగినప్పుడు ఆయన వాక్యమే మనల్ని బ్రతికించేది. ఆ వాక్యము బాధలలో నెమ్మదిని కలగజేస్తుంది. మనం కృంగిన సమయంలో లేవనెత్తుతుంది, ఆదరణ కలిగిస్తుంది. అలాంటి వాక్యమై ఉన్న యేసును నీవు కలిగి ఉంటే ఈ లోకములో మరి ఎన్ని శ్రమలు, అవమానాలు, నిందలు కలిగి ఉన్నా ఆయనను కలిగి ఉన్న నీవు నెమ్మదిగా, సమాధానముగా నీ జీవితాన్ని, కాలాన్ని వెళ్ళబుచ్చగలుగుతావని వాక్యం సెలవిస్తా ఉంటుంది.
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీవు ఆయన జనాంగముగా ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక, తన అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాడు కనుక ఆయన ఎప్పుడు కూడా నిన్ను విడువడు, ఎడబాయడు. నువ్వు వెళ్లుతున్న ప్రతి స్థలమందు కూడా ఆయన నిన్ను కాపాడును. ఆయన కాపాడే దేవుడు, ఆయన కొనుకడు, నిద్రపోడు. కనుక మనమందరము కూడా ప్రభువుని యేసుక్రీస్తును నమ్ముకొని నిశ్చింతగా ఈ లోకములో మరి ఆయన చేత కాపాడబడుతున్న ప్రజలముగా, మరి ఆయన నామానికి మహిమ తెచ్చేటువంటి గొప్ప బిడ్డలముగా, విశ్వాసులముగా మనమందరం కూడా జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనకందరికీ మన కుటుంబాలకును అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్.